హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఉంది. ఏంటంటే చాలామంది నాకు వాట్సాప్లో 5D work చూపించండి అన్నయ్య, 7D work చూపించండి అంటున్నారు. 7D, 3D ఈ వర్కులన్నీ ఏం లేవు. విషయం ఏంటంటే 3D అంటే ఏంటంటే ఒక ప్యాచ్ అనేది ఒకదాని మీద ఒకటి అంటిస్తే అది 3D అని చెప్పి పెట్టారు. వాళ్ళే కొత్తగా ఒక క్రియేట్ చేసి ఒక వర్క్ లాగా పెట్టారు. కానీ అవి ఎన్ని ఎన్ని వరుసలు అయితే మీరు పికాక్ లీవ్స్ పెడతారో అన్ని డి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇది 6D అనమాట వర్క్ అనేది. అంటే 5D వేసుకోండి జనరల్గా. ఇప్పుడు 5D work అనేది ఏంటంటే ఇలా ఉంటుంది అని చెప్తారనమాట. అసలు వాస్తవానికి చెప్పాలనుకుంటే వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటే ఈ 5D, 6D, 7D ఇవన్నీ అవసరం లేదు, ఇవి ఈజీగా వచ్చేస్తాయి. మీకు వర్క్ కుట్టడం రావాలి. ఎందుకు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మీకు ఒక అవగాహన వస్తుందన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
నేను ఈ బ్లౌజ్ అనేది చేసి 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ తర్వాత మళ్ళీ నా దగ్గర రిటర్న్ అనేది మెజర్మెంట్ కోసం వచ్చిందనమాట. మెజర్మెంట్ అనేది చూడండి, హై నెక్ మెజర్మెంట్ అనమాట ఈ బ్లౌజ్ అనేది. ఇలా సెంటర్లో అనేది ఇలా మార్కింగ్ చేసుకుని ఆ నెట్ మీద మొత్తం వర్క్ అనేది చేసేసామన్నమాట. చేసేసి అటు ఇటు వర్క్ కూడా చేసేసి ఆ టైలర్తో మార్కింగ్ చేయించుకుని చక్కగా అది ఇది మధ్యలో కుట్టడం అనేది జరిగింది. ఇలా అనేది వర్క్ మొత్తం చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే మీకు ఒక పాయింట్ తెలియాలి. ఎప్పుడైతే మీరు నెట్ అనేది మంచి క్లాత్ తీసుకుంటారో, క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఎప్పుడైతే తీసుకుంటారో మీకు 4-5 సంవత్సరాలైనా ఏమవదు. మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే ఫోటోలు పెట్టేవాళ్ళు వర్క్ చేసి నెట్టు బిగించి అవి చిరిగిపోయి ఉంటాయి. ఎందుకు ఉంటున్నాయి చిరిగిపోయి? అవి ఏంటంటే క్వాలిటీ తక్కువై 2 వాష్లకే మీకు పగిలిపోవడం చిరిగిపోవడం అనేది జరుగుతుంది. మీరు ఒకసారి కుట్టిన తర్వాత మళ్ళీ విప్పితే అది చిరిగిపోయిద్ది, అది డూప్లికేట్ అనమాట. ఎందుకంటే మీరు ఈ విషయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి నెట్ గురించి. లేకపోతే మీరు ఎంత వర్క్ చేసి కష్టపడి ఆ తర్వాత అంత నీళ్ళు పాలైపోతే మీరు ఎంత బాధపడతారో నాకు తెలుసు. కాబట్టి ఈ కొన్ని విషయాల్లో మనకు జరిగి ఉంది కూడా. ఒక విషయంలో హ్యాండ్ అనేది మొదలు పెట్టాం ఒకసారి వర్క్ అనేది నెట్ది, రెండో హ్యాండ్ అనేది మార్కింగ్ చేసే లోపలే ఇది కొంచెం చిరగడం మొదలైంది. అప్పుడు అర్థమైంది అది చూడడానికి ఒరిజినల్ రెండు ఒకేలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీరు స్టిఫ్గా తీసుకోండి, మీరు చెప్పి తీసుకోండి వాళ్ళ దగ్గర మంచిగా.
మనకి ప్రాబ్లం అనేది రాదు. ఇక్కడ చూసారా, హ్యాండ్స్ అనేవి ఇంతే, ఇంకా ఏం వర్క్ రాలేదు, ఇలాగే వేలాడి తీసేయి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది కుట్టామన్నమాట హ్యాండ్కి.
ఇవి చేసేవచ్చు.
హ్యాండ్ వర్క్తో మీకు హ్యాండ్ వర్క్ సూదితో చేసుకోవచ్చు ఈ వర్క్ అంతా. ఇది చాలా ఈజీ. ఇక్కడ విషయం ఏంటంటే గమనించాల్సింది, వాళ్ళు ఏం చేశారంటే ఈ బ్లౌజ్కి మళ్ళీ ఏమైనా కొత్తగా చేస్తారంటే హ్యాండ్స్ అనేవి విప్పేసాం. విప్పేసి ఏం చేసామంటే హ్యాండ్స్కి చక్కగా నెట్ వర్క్ అనేది ఇంకో హ్యాండ్స్ అనేవి కుడుతున్నాం అనమాట. వర్క్ అనేది ఆ హ్యాండ్స్ కుట్టడం వల్ల ఏమైందంటే 1 ఇయర్ తర్వాత ఆ బ్లౌజ్ అనేది కొత్తగా మార్పు అనేది వస్తుంది. ఈ హ్యాండ్స్ అనేవి మళ్ళీ కావాలంటే మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు. అలా కూడా కస్టమర్స్ ఐడియాస్ ఇస్తున్నారు మనకి. ఏంటంటే మీరు ఈ హ్యాండ్ ఉంది, ఈ బ్లౌజ్ ఎలాగో ఉంది, ఈ బ్లౌజ్కి మీరు ఖచ్చితంగా ఇంకో ఈ నెట్టే హ్యాండే కావాలి, బ్లౌజ్ మొత్తం ఒక పట్టి వచ్చి నైస్గా మొత్తం నెట్టే కావాలి అంటే అలా కూడా మేము నెట్ మీద వర్క్ చేసి చక్కగా హ్యాండ్స్ అనేవి అటాచ్ చేసేసి ఆ హ్యాండ్స్ ఎలా ఉందో అలా విప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. తర్వాత వాళ్ళు మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు టైలర్ దగ్గర తీసుకెళ్ళి. అది విషయం అనమాట. ఈ టాపిక్ కూడా మీకు చెప్పాలని చెప్పి ఉద్దేశంతో. రెండో విషయం మీరు జాగ్రత్తగా గమనించండి. 7D, 3D, 5D ఏదైనా కూడా చక్కగా మీకు నెమిలి ఏదైతే ఉందో దాని మీద రెప్పలు ఎన్ని రెప్పలు పెట్టుకుని వెళ్తే అన్ని డి అనమాట. అది అలా అని చెప్పి ఈ కొత్త ట్రెండ్ అనేది క్రియేట్ చేశారు. అది కొత్తగా ఏం మార్కెట్లో లేదు ఫస్ట్ నుంచి. ఈ మధ్య ఈ గత ఒక 12 సంవత్సరాల నుంచి 3D work అని చెప్పి 4D work అని చెప్పి మార్కెట్లో తీసుకొచ్చారనమాట. ఇంకా దానికన్నా ఇంకేం లేదు. ఒక పాయింట్ గమనించండి my dear friends, ఖచ్చితంగా మీరు ఒక పాయింట్ అనేది ఈ బ్లౌజ్లో గమనిస్తే మీకు అర్థమైపోతుంది. మీకు ఎప్పుడైనా కలర్ పోని ఆ మెటీరియల్ ఏదైనా ఉందంటే మీకు మగ్గం వర్క్లో జర్దోసి మాత్రమే. ఆ జర్దోసి ఎందుకు కలర్ పోదంటే రాగి తీగ మీద ఒక కలర్ అనేది వస్తుంది, గోల్డ్ కలర్ అనేది. అది కలర్ పోదు ఎక్కువగా, అంటే రాగి తీగ మీద కలర్ ఎక్కిస్తారనమాట. అందుకనే ఆ జర్దోసి యొక్క కలర్ అనేది ఎక్కువ టైం అనేది ఆగుతుంది. వేరే మెటీరియల్ కన్నా ఫస్ట్ నెంబర్లో మెటీరియల్ కలర్ అనేది పోని మెటీరియల్ ఏదైనా ఉందంటే మగ్గం వర్క్లో అది కేవలం జర్దోసి మాత్రమే. ఆ పాయింట్ కూడా గమనించండి. తర్వాత ఏంటంటే నెట్ అనేది మీరు క్వాలిటీది తీసుకోండి. ఆ క్వాలిటీ అనేది లేకపోతే మీకు ఫస్ట్ ఉతుకుకే కుట్ర మీకు ఎక్కడైతే అక్కడ నెట్ అనేది తెగిపోవడం కానీ చిరిగిపోవడం కానీ జరుగుతుంది. ఇలాంటి పాయింట్ కూడా జాగ్రత్తగా గమనించి చక్కగా మీరు మీ ఒరిజినల్ నెట్ అనేది తెప్పించుకుని వర్క్ అనేది చేయించుకోండి, చేయండి. ఇంకో విషయం కూడా గమనించండి my dear friends, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. మీకు పూర్తి నాలెడ్జ్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మగ్గం వర్క్ సూదుల గురించి, ఎన్ని సూదులు ఉంటాయి, ఏ క్వాలిటీ, ఒరిజినల్ సూదులు ఏంటి, అసలు సూదులు అంటే ఏంటి, అన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో మగ్గం వర్క్ సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను సూదుల గురించి. డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో కూడా చూడండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను.
ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.